Hi friends, welcome to Avi Ivi Anni. ఈ వీడియోలో మీకు జొన్నపిండితో దోశలు తయారు చేయడం చూపిస్తానండి. ఇవి చాలా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి, చాలా హెల్తీ కూడా. ఇవి చాలా ఈజీగా డైజెస్ట్ అవుతాయండి. ఇప్పుడు వీడియో మనం చూసేద్దాం. ఒక కప్పు చాయ్ మినపగుళ్ళు నానబెట్టుకోవాలి. కప్పు కానీ గ్లాస్ కానీ ఏదో ఒకటి ఒక కొలతకి పెట్టుకోండి. ఇవి కనీసం 3-4 గంటలైనా నానాలండి. 3 గంటలు నానినా సరిపోతుంది. ఇప్పుడు అదే గ్లాస్తో 3 కప్పుల జొన్నపిండి తీసుకోవాలి. అన్నింటికీ ఒకటే గ్లాస్ వాడాలండి, ఒకటే కొలత తీసుకోవాలి. ఇది బయట నుంచి తెప్పించిన పిండేనండి, షాపులో కొన్నదే. మీకు కావాలంటే జొన్నలు తెప్పించుకుని మిల్లు పట్టించుకుని తయారు చేసుకోవచ్చు పిండిని కూడా. ఈ జొన్న పిండిని నేను పప్పు మిక్సీ పట్టే ముందే కలిపానండి. జస్ట్ కొంచెం ముందే కలిపాను అంతే. పప్పు నానబెట్టినప్పుడు అయితే కలపలేదు. ఇది ఎలాగో నానుతుంది కదా, 8 గంటలు దీన్ని పులియనిస్తాం కదా అని పప్పు మిక్సీలో వేసే ముందు ఈ జొన్నపిండి కలిపి రెడీగా పెట్టుకున్నాను. కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకుని పెట్టుకోవాలండి. ఇది బాగా కలుపుకుని ఉండలు లేకుండా పెట్టుకున్న తర్వాత అప్పుడు పప్పు మిక్సీలో వేసానండి. ఇలాగ పప్పు నాని రెడీగా ఉంది. 3 అవర్స్ పైన అయిందండి. ఈ పప్పునంతా మిక్సీలో వేసుకుని మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. అది చూడండి, ఆ విధంగా పట్టాను. మీ దగ్గర వెట్ గ్రైండర్ ఉంటే దాంట్లో వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ జొన్నపిండి మనం మిక్సీ పట్టుకున్న మినప్పిండి రెండు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. దోసపిండి కన్సిస్టెన్సీలోకి వచ్చేలాగా కలుపుకోవాలండి. లేకపోతే మీరు పులిసిన తర్వాత అయినా దోశలు వేసుకునే ముందైనా కొంచెం పలచం చేసుకుని దోసపిండి కన్సిస్టెన్సీలోకి తెచ్చుకుని దోశలు వేసుకోవచ్చు. నేను కలిపింది అయితే కరెక్ట్గా కన్సిస్టెన్సీ కూడా సరిపోయిందండి. మళ్ళీ నేనేం వాటర్ కలపలేదు. ఇప్పుడు దీన్ని మూత పెట్టి అలాగ 8 గంటలు పులియనివ్వాలి. ఇప్పుడు ఈవినింగ్ 6 అయిందండి. నేను ఈ నైట్ అంతా వదిలేసాను. నెక్స్ట్ డేకి చూసారా, పిండి అంతా చక్కగా పులిసి ఎలా పొంగిందో చూడండి. పిండి ఇలా పొంగాలండి. ఇలా పొంగితేనే దోశలు చాలా టేస్ట్గా ఉంటాయి. ఇప్పుడు ఈ పొంగిన పిండినంతా కూడా మళ్ళీ ఒకసారి కలుపుకొని మనం రుచికి తగినట్లుగా ఉప్పు వేసుకుని మొత్తం కలుపుకోవాలి. ఉప్పు అంతా పిండిలో కలిసేలాగా. మీకు ఎక్కువ పిండి రెడీ చేసుకున్నారనుకోండి, మీకు కావాల్సినంత పిండి వేరే గిన్నెలోకి తీసుకుని దాంట్లో ఉప్పు వేసుకుని కలుపుకొని మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సరిపోతుంది. మొత్తంలో కలిపేసాను నేను, ఎలాగో వాడేస్తాం కదా అని. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టుకుని పెనం వేడెక్కిన తర్వాత ఒక గరిటె పిండి తీసుకుని ఇలా దోశలా వేసుకోవాలి.
ఇవి కూడా మామూలు దోశల మాదిరిగానే చాలా పలచగా వస్తున్నాయండి. వాటిలానే ఇవి కూడా చాలా తొందరగా ఫ్రై అయిపోయినాయి. ఎక్కువసేపు కాల్చవలసిన అవసరం లేకుండానే తొందరగా ఫ్రై అయినాయి. ఈ దోశకి చుట్టూరు ఆయిల్ వేసుకుని మధ్యలో కూడా కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకోవాలి. చాలా ఈజీగా ఫ్రై అయిపోయినాయండి. ఇది కాలిన తర్వాత చుట్టూరు ఒకసారి పైకి లేపుకొని తిరిగేసుకోవాలి దోశని. చూడండి, తెలుస్తుంది కదా ఎంత పలచగా ఉన్నాయో. అంతేనండి, జొన్నపిండి దోశలు రెడీ అయిపోయినాయి. ఇవి హెల్త్కి చాలా చాలా మంచిదండి. ఎంత ఈజీగా రెడీ చేసుకోవచ్చో చూశారు కదా. ఎప్పుడూ రెగ్యులర్గా చేసే దోశలు కాకుండా ఈసారి జొన్నపిండి దోశలు ట్రై చేయండి. మీకు కూడా చాలా బాగా నచ్చుతాయి. అందరికీ కూడా హెల్త్కి మంచిదే, పిల్లలకి మంచిదే, పెద్దవాళ్ళకి మంచిదే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.